హాయ్ అండి, ఈరోజు చాలా tasty గా చాలా ఈజీగా సమ్మర్ స్పెషల్ fruit custard ఎలా చేయాలని చూపిస్తున్నానండి. ఈ ప్రాసెస్తో చేశారంటే చిన్న పిల్లలు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ fruit custard చేయడానికి ముందుగా ఒక చిన్న కడాయి అయితే పెట్టేసుకొని ఇందులోనే మూడు కప్పు వరకు పాలు అయితే యాడ్ చేసేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే ఎక్కువ తక్కువైనా చేసేసుకోవచ్చు. ఈ విధంగా మూడు కప్పుల వరకు పాలు అనేది యాడ్ చేసేసాక మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకుంటూ లైట్గా మీరు ఇది మరిగించేసుకోవాలి పాలు అనేది. ఈ పాలు అనేది మరిగే లోపల మీకు custard పౌడర్ అనేది చూపిస్తానండి. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ custard పౌడర్ అనేది మీకు చూపిస్తున్నాను. ఇదైతే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసేసానండి. custard పౌడర్ అనేది ఇదే నేను ఇక్కడ యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక బౌల్లో ఈ custard పౌడర్ అనేది యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ నేను టూ టేబుల్ స్పూన్ వరకు custard పౌడర్ అనేది తీసేసుకున్నాను. మూడు కప్పులకి ఈ two table spoon custard powder అనేది కరెక్ట్గా సరిపోతుందండి. మీరు పాలు అనేది ఎక్కువ తీసుకుని ఉంటే custard పౌడర్ కూడా ఇంకొక ఒక టేబుల్ స్పూన్ వరకు ఎక్కువైనా తీసేసుకోవచ్చు. ఈ విధంగా custard పౌడర్ ఒక బౌల్లో తీసుకున్నాక కొంచెం పాలు అనేది యాడ్ చేసేసుకుని మొత్తాన్ని ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. మనం ఆల్రెడీ పాలు అనేది మరగబెట్టేసుకుంటున్నాం కదండి, ఇందులోనే హాఫ్ కప్ వరకు చక్కెర అనేది యాడ్ చేసేసుకోవాలి. మీరు స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే కనుక ఒక ఇంకొక two to three table spoon వరకు యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసేసుకున్నాక మీకు చక్కెర వేసాక పాలు అనేది ఇంకా కొంచెం పల్చగా అయిపోతాయండి. అందుకని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు బాగా మరగనివ్వాలి. పాలు అనేది బాగా కొంచెం తిక్కగా అవ్వాలి. మీరు ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయితే తీసుకుంటే ఇంకా బెటర్ అండి. నేనైతే నార్మల్ పాలు అయితే తీసుకున్నాను. మీరు ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకుంటే చాలా tasty గా అయితే వస్తుంది. వీలైతే మీరు ఫుల్ ఫ్యాట్ ఉన్న మిల్క్ అయితే యూజ్ చేయండి. చూస్తున్నారా, ఇదే విధంగా ఫైవ్ టు టెన్ మినిట్స్ ఈ పాలు అనేది బాగా మరిగాక మనం ఆల్రెడీ పక్కన పెట్టేసుకున్నాం కదండి, మిక్స్ చేసేసుకోండి custard పౌడర్ అనేది. ఇది కూడా ఇందులోనే వేసుకుని మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. జస్ట్ ఒక టూ మినిట్స్లో మీకు తిక్కగా అయిపోతుందండి. చూస్తున్నారా, ఒక ఫైవ్ మినిట్స్ లాగా బాగా మరిగించేసుకోవాలండి. మిక్స్ చేసుకుంటూ మీరు ఇది మరిగించేసుకోవాలి. అప్పుడే మీకు అడుగు పట్టకుండా ఉంటుంది, లేదంటే ఇది మీకు అడుగు పట్టిస్తుందండి. చూస్తున్నారా, ఈ విధంగా కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వచ్చాక గ్యాస్ అనేది ఆఫ్ చేసేసేయండి. లేదంటే మీకు చల్లారక ఇంకా తిక్కగా అయిపోతుంది. ఇప్పుడు ఇది చల్లారనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేస్తానండి. మీకు ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే చూపిస్తాను. చూస్తున్నారా ఎంత చక్కగా అయితే చల్లారిపోయిందండి custard అనేది. ఇప్పుడు ఇందులో మీకు నచ్చిన ఫ్రూట్స్ అయితే మీరు యాడ్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇందులో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న అరటి పండు, యాపిల్, కివి పండు, అదేవిధంగా జామ పండు కూడా యాడ్ చేస్తున్నానండి. ఇది మీరు నచ్చితే యాడ్ చేయండి, లేదంటే స్కిప్ చేసేయండి. అదేవిధంగా నల్ల ద్రాక్ష, అదేవిధంగా గ్రీన్ ద్రాక్ష కూడా యాడ్ చేస్తున్నాను. ఇలాగే ఇందులోనే ఒక చిన్న కప్పుతో ఒక కప్పు వరకు దానిమ్మ పండు కూడా యాడ్ చేస్తున్నాను. మీకు నచ్చితే డ్రై ఫ్రూట్ కూడా యాడ్ చేసేసుకోండి. నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేస్తున్నానండి. చూస్తున్నారా, ఇదే విధంగా మిక్స్ చేసేసుకున్నాక నేను ఇందులో చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే ఇందులోనే యాడ్ చేసేస్తున్నాను. ఇలాగా డ్రై ఫ్రూట్స్ వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. నచ్చితే యాడ్ చేయండి, లేదు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. చూస్తున్నారా, ఇదే విధంగా వేసుకున్నాక మొత్తాన్ని కూడా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి.
ఈ విధంగా మిక్స్ చేసేసుకున్నాక ఇది ఇప్పుడు మనం ఒక గంట లేదా ఒక రెండు గంటల మీద ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఇంకా కొంచెం థిక్గా ఉంటుంది, టేస్ట్ చల్ల చల్లగా టేస్ట్ చాలా బాగుంటుందండి. చూస్తున్నారా, ఫ్రిడ్జ్లో పెట్టేసి మీకు తీస్తున్నాను. మీకు ఫ్రిడ్జ్లో పెట్టేసి తీయగానే కొంచెం థిక్గా అనిపిస్తుంది. ఇలా మిక్స్ చేస్తే మీకు కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ అనేది వచ్చేస్తుందండి. ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఆ తర్వాత మీకు నచ్చినట్టుగా మీరు సర్వ్ చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది నాతో షేర్ చేయండి. వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నాతో షేర్ చేయండి. Thank you for watching.